ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపించింది.
మైకులు
సో ఎవరు మీ అంటే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అందులో?
emmanuel అన్న.
emmanuel. సో నిన్నటి గేమ్ చూస్తాను కదా, చూసారు కదా, emmanuel ఎక్కడన్నా తొక్కేసినట్టు అనిపించిందా?
లాస్ట్ టైం బాగా తొక్కుతున్నారు. emmanuel తొక్కుతున్నారు, tanuja తొక్కుతున్నారు మొత్తం.
యా, ఎందుకు అలా?
ఎందుకలా అంటే ఎందుకో టార్గెట్ చేస్తున్నారు మరి. ఇంకా బిగ్ బాస్ అంటే అలానే ఉంటుంది.
ఎందుకు మీ మల్లెమాల మా సారీ ఎటు కొడుకా మీరు మల్లె మల్లెమాల అరే చెప్పురా
మల్లెమాల.
అన్న.
నువ్వు.
ఛీ, అలానే ఏం లేదు. ఆయన గేమ్ strategy బట్టి సపోర్ట్ చేస్తున్నాను నేను.
Then
ఆయన మళ్ళీ అలానో లేదా ఈటీవీ అనో అట్లా సపోర్ట్ చేస్తాను.
మరి ఎక్కడ కనిపిస్తుంది అన్న గేమ్?
yeah
పవన్ kalyan tanuja గేమ్ కనిపిస్తుందిగా
ఆ, ఎక్కడ కనిపించట్లేదు. నేను emmanuel ఫస్ట్ ఆడింది. నేను గేమ్లో టాస్క్ ఆయనే గెలిచాడు చాలాసేపు. ఆయన ఇప్పుడు లీడ్లో కూడా ఆయనే ఉన్నాడుగా. ఇప్పుడు ఆయన లీడ్లో ఉన్నాడనే టార్గెట్ చేస్తున్నారు తప్ప నార్మల్గా టార్గెట్ చేయని పాయింట్స్ ఉన్నాయా అన్న?
ఆయన గ్రాఫ్ ఆయనే తగ్గించుకుంటుండేమో sanjana గారి వల్ల అని నాకు అనిపిస్తుంది. మరి మీకు ఎలా?
ఆయన తగ్గిస్తున్నారు, తగ్గించుకోవట్లేదు. ఆయన సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. ఆయన బాగానే ఆయన ఆయన విన్ అవ్వడానికి ఆయన ఆడుతున్నాడు.
emmanuel సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ఒప్పుకున్నారా?
సేఫ్ గేమ్ ఆడడం అంటే అది ఆబ్వియస్లీ ఎవరన్నా అదే ఆడతారు విన్ అవ్వడం కోసం.
ఓకే అన్న, నిన్న tanuja గారిది sanjana గారిది గొడవ జరిగింది.
ఉమ్.
ఆ కన్వర్జేషన్లో తప్పేవరిది, కరెక్ట్ ఎవరు?
sanjana గారిదే కరెక్ట్, అది మాత్రం చెప్తా. ఎందుకంటే ఇప్పుడు tanuja ఏంటంటే అటెన్షన్ కోసం చేస్తుంది. ఆమె ప్రతిదానికి అరిచి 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 ఏంటంటే లాస్ట్ వీక్లో కూడా అటెన్షన్ రావాలి, నాకు అటెన్షన్ రావాలన్న పేరు కోసం తప్ప ఇంకేం లేదు అక్కడ.
అయితే నిన్న sanjana గారు demon pavan మీద ఉన్న ఓటు తీసి emmanuelకి వేసేసింది, గేమ్ ఆడొద్దని, emmanuel తప్పిద్దామని చూసింది.
ఉమ్, ఉమ్,
అయితే అప్పుడు tanuja గారు ఏం చేశారంటే emmanuel మీద ఉన్న ఓటు sanjana గారి మీద వేసింది, emmanuelని గెలిపిద్దామని.
ఉమ్, ఉమ్.
సో దాంట్లో తప్పు ఎవరిది, కరెక్ట్ ఎవరిది?
తప్పు కరెక్ట్ అంటే బ్రో ఇప్పుడు sanjana గారిది అయితే కరెక్టే ఉంది అందులో.
ఎలా emmanuelని తొక్కాలని చూడడం కరెక్టా, ఓటు మార్చడం కరెక్టా?
ఇప్పుడు sanjana ఇప్పుడు ఆబ్వియస్లీ తొక్కాలని చూడడం కా- ఆ, ఓటు మాత్రం అయితే రాంగ్, అది మాత్రం చెప్తా. ఎందుకంటే లాస్ట్ అప్పుడు దాకా ఉండి ఏదో గొడవ అయిందని నాకు emmanuel కావాలని మళ్ళీ emmanuelకి మార్చేయడం, అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అటు demon pavan అని, ఇది కరెక్ట్ కాదు. ఆ విషయంలో అయితే sanjana గారు రాంగ్. అది
సో నిన్న ఓవరాల్ వాళ్ళిద్దరి మధ్య గొడవలో మాత్రం sanjana గారు కరెక్ట్ అంటారు.
sanjana గారే కరెక్ట్.
ఓకే, అయితే నిన్న జరిగిన ఆడియన్స్ వచ్చారు కదా, ఆడియన్స్లో emmanuelకి కొంచెం హింట్ ఇచ్చారు అని చెప్తున్నారు, మీరేమంటారు?
ఉమ్, ఉమ్. ఏం లేదు, అది ఏం జరగలేదు, ఏమైనా హింట్ ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు. జస్ట్ ఏదో ఇట్లా మాట్లాడతారు ట్రోల్స్ కోసం, మీమ్స్ కోసం తప్ప అంతమించి ఏం లేదు.
అన్న. మరి రీతు లేకపోతే పవన్ గేమ్ డల్ అయిపోయింది కన్నా.
ఆ రీతిలో అది ఆయన్ని అడగాలి మరి. పవన్ గేమ్ డల్ అయిపోయిందంటే ఇంకా ఆయన ఆడే గేమ్ ఆయన ఆడుతున్నాడు. ఇప్పుడు లోపల ఉన్నంత వరకు లోపల ఉన్నంత వరకు ఆయన గేమ్ ఆయన ఆడుకున్నాడు. ఏదో పేరు తెచ్చుకోవడం కోసం ఇది మాత్రం చెప్తా, ఒక పేరు కావాలి. రీతు ఫేమ్లో ఉంది, ఫేమ్లో ఉంది కాబట్టి రీతు నాతో పెట్టుకుని ఫేమ్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు రీతు వెళ్ళిపోయింది, ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు.
సో బిగ్ బాస్ భరణి గారికి సపోర్ట్ చేస్తుంది అంటున్నారు, మరి మీరేమంటారు?
సో నిన్న
సపోర్ట్ అయితే tanujaకే సపోర్ట్ చేస్తున్నారని నేను చెప్తా.
ఎందుకంటే మరి భరణి గారు రీతు కన్నా తక్కువ గేమ్స్ ఆడిన భరణి గారు లోపలే ఉన్నారు, ఎక్కువ గేమ్స్ ఆడిన టాప్ ఫైవ్కి డిజర్వ్ అయిన క్యాండిడేట్ రీతు బయటకు వెళ్ళిపోయింది. మరి సపోర్ట్ చేస్తున్నట్టు కదా భరణి గారికి.
మరి అలా చూసుకుంటే ఇప్పుడు suman shetty ఏం ఆడాడని చెప్పండి.
మొత్తం బ్యాక్ అయ్యాడు, బ్యాక్ స్టెప్ వేసాడు. suman shetty ఏ గేమ్లో ముందుగా గేమ్ ఆడటానికి వస్తున్నాడు ముందుకు చెప్పండి? ప్రతి దాంట్లో బ్యాక్ స్టెప్ అవుతున్నారు కదా, మరి ఆయన ఎందుకు ఉంచాడు?
suman shetty స్టార్టింగ్ నుంచి మినిమం గేమ్లు ఆడారండి. భరణి గారు అలా కాదు, స్టార్టింగ్ నుంచి ఆ గేమ్లు కాకుండా సపోర్టింగ్ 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 అక్కడే ఉండిపోయారు.
మరి అది మనకు తెలియదండి, అది ఎందుకన్నది మనకు తెలియదు. ఇంకా అదే బిగ్ బాస్ అంటే అంతే. ఇంకా లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఎవరు మారుతారు? ఇప్పుడు sanjana గారికి ఎంత గొడవలు అవుతున్నాయి, sanjana గారికి టైటిల్ ఇచ్చేవచ్చేమో, అది పాయింటే కదా, చెప్పలేం కదా ఎవరిని.
చెప్పలేం.
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వారం suman shetty, suman shetty eliminate.
ఎందుకని ఎందుకని
Double double elimination.
Double ఎందుకు అంటే ఇంకా అన్నిట్లో బ్యాక్ స్టెప్ ఉన్నాడు. యాక్చువల్గా అసలు ఎలిమినేషన్ అనేది suman shetty ముందు అసలు భరణి గారిని ఎలిమినేట్ చేయాలి ఫస్ట్ నన్ను అడిగితే. అసలు అసలు ఎందుకు ఆయన ఉంచారు కూడా నాకు అర్థం కాలే. ఇంకోటి సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేయాలి మెయిన్. ఇప్పుడు ఫస్ట్ టాప్ ఫైవ్లో ఉండాలంటే ఈ demon pavan, kalyan, tanuja, ఈ sanjana వీళ్ళే, ఇదే చెప్తా.
మరి భరణి గారు కెప్టెన్ అయ్యారు కదా, దాని మీద
అది ఏం నడుస్తుందో మొత్తం ఏదో గ్యాంబ్లింగ్ జరుగుతుంది మొత్తానికి.
అంటే బిగ్ బాస్ చేశాడు. ఆహ్, మన కంటెస్టెంట్స్ అందులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్స్ ఏసి కెప్టెన్ చేయలేరు. బిగ్ బాస్ చేశారు కెప్టెన్. మీకెలా అనిపిస్తుంది అది? పార్షియాలిటీ ఏమన్నా చూపిస్తుర్రా?
పార్షియాలిటీ అని కాదు, ఆ లాస్ట్ మినిట్ వరకు ఇప్పుడు నిన్న జరిగింది, మొన్న జరిగిన దానికి నిన్న జరిగింది చాలా డిఫరెన్స్ ఉంది. గేమ్స్లో చూసుకున్నా అసలు ఒక్కొక్కరికి ఏంటంటారు దాన్ని ఆ హైప్ చేయడంలో చూసుకున్నా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
దాన్ని బట్టి మనం చూసుకోవడం.
సో, నిన్న క అంటే బయట నుంచి వచ్చారు కదా ఆడియన్స్. emmanuel ని అడిగారు. సో, గొడవైంది కాబట్టి అమ్మని వదిలేస్తావా అని. ఒక డై అంటే డైలాగ్ కాదది. నిజంగా హార్ట్‌ఫుల్‌గా చెప్పాడు. సో, ఆ వర్డ్ మీకెలా అనిపించింది? ఐడియా ఉందా? చెప్పాలా నేను?
అర్థం కాలేదు ఒకసారి మళ్ళీ అడగ.
emmanuel ని ఒక బయట నుంచి వచ్చిన పర్సన్ ఒక మాట అడిగింది. సో, అమ్మతో గొడవైంది కదా! sanjana గారిని బయటకొచ్చాక వదిలేస్తావా? బాండింగ్ కంటిన్యూ చేస్తావా? అని అడిగారు. sanjana జ emmanuel చెప్పాడు, తప్పు చేస్తే అమ్మని సరిదిద్దుకుంటాం గానీ వదిలేయలేం కదా! సో, ఇది కూడా అంతే, నేను sanjana గారిని అమ్మ ప్లేస్ నుంచి రీప్లేస్ చేయలేను అన్నారు. సో, ఆ మాట.
ఆ విషయానికి వస్తే ఆ విషయానికి వస్తే ఇప్పుడు బయట తను మన రీతు చౌదరి ఉంది కదా, అది ఇంటర్వ్యూ చూసారా మీరు? ఆ ఇంటర్వ్యూ లోపల ఉన్నంత వరకు demon pavan demon pavan ఎంత హైప్ ఇచ్చింది, బయటకు వచ్చిన తర్వాత demon pavan మాట్లాడితే కేవలం మాట్లాడింది demon pavan గురించి మొత్తం డల్ చేసింది.
టాప్ ఫైవ్ లో ఉంటాడని చెప్పింది.
ఎంత చెప్పినా సరే లోపల వరకే రిలేషన్స్, వాళ్ళ హైప్ కోసమే, వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసం, వాళ్ళ కోసమే.
అంతేనా?
అంత మించి బయటకు వస్తే ఎవడెవడిని పట్టించుకోడు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్.